Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి ప్రతి ఇంటికి వాలంటీర్లు అయితే ఉదయం ఎనిమిది గంటల నుండి వచ్చి తప్పనిసరిగా ఇవైతే తీసుకుంటారు. మీరు తప్పనిసరిగా ఇవైతే మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఏమేమి ఇవ్వాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం అయితే కులగణన సర్వే సొంతముగా నమోదు చేసుకునే విధానాన్ని అయితే కల్పించారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి కులగణన సర్వే ఇప్పటి వరకు కేవలం రాష్ట్ర వ్యాప్తంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి వారికి మాత్రమే చేయుటకు అవకాశం అయితే ఉండేది. ఇక నుండి మనకు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లేనటువంటి వారికి కూడా కులగణన సర్వే చేయుటకు ఆప్షన్ ప్రభుత్వం అయితే కొత్తగా ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే కులగణన సర్వేలో భాగం అవ్వాలి అనుకుంటున్నారో వారికి వారుగా ఆన్లైన్లో వారి యొక్క వివరాలను నమోదు చేసుకుని సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఈ ఏ విధంగా చేసుకోవాలి ఇక్కడ చెప్పారు. స్టెప్ వన్ చూసుకున్నట్లయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేనటువంటి వారు కూడా కులగణన సర్వే రెండు వేల ఇరవై నాలుగులో దరఖాస్తు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ మనకు ఒక లింక్ కూడా ప్రొవైడ్ చేశారు. అయితే ఇది మనం సొంతంగా చేసుకోవాలంటే మీకు ఇవన్నీ వద్దనుకుంటే కనుక తప్పనిసరిగా మీరు డైరెక్ట్గా మీ యొక్క వాలంటీర్ దగ్గరికి వెళ్ళి సో వాళ్ళు మీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారండి. సో జిల్లా పేరు కానివ్వచ్చు, మండలము లేదా మున్సిపాలిటీ పేరు, అలాగే పంచాయతీ పేరు, సచివాలయం పేరు, అలాగే హెబిటేషన్ పేరు, వార్డ్ నెంబరు, డోర్ నెంబరు, వీధి పేరు, పిన్ కోడ్, మొబైల్ నెంబరు, ఇంటి రకము, అలాగే మరుగుదొడ్డి వసతి, అలాగే తాగునీటి వసతి, అలాగే గ్యాస్ సదుపాయము, వివాహిత స్థితి, మతము, కులము, ఉపకులము, విద్యార్హత, అలాగే వృత్తి, వ్యవసాయ భూమి, ఇంటి స్థలము. సో పై వివరాలు నమోదు చే చేసేసి వాళ్ళు ఏంటంటే డ్రాఫ్ట్ డౌన్ చూపిస్తుంది. సో దాని ద్వారా మీకు అనుగుణంగా వివరాలు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మనకు చివరగా డిక్లరేషన్ పైన క్లిక్ చేస్తే కనుక సబ్మిట్ అయితే చేస్తాం. అంటే మనం సొంతంగా మనము చేసుకోవాలంటే ఇవన్నీ మనం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు వాలంటీర్ దగ్గరికి పోతే కనుక ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ క్వశ్చన్స్ అంటే మీ యొక్క పిన్ కోడ్ నెంబర్ ఏంది, మీ పేరు ఏంది, సో మీ మతం ఏంది, మీ కులం ఏంది, సో వీళ్ళు అడిగినటువంటి క్వశ్చన్స్కి మీరు కనుక సమాధానం ఇస్తే కనుక వాళ్ళే మీకు కులగణనకు సంబంధించిన సర్వే అనేది మీకు మొత్తంగా చేసేసి సో వాళ్ళు మీకు కన్ఫర్మేషన్ అనేది ఇస్తారండి. సో దీని ద్వారా ఏంటంటే ప్రభుత్వం నుండి ఒక ఫీడ్బ్యాక్, అంటే మీకు ఏ కులం అనేది, ఏ కులానికి సంబంధించిన వారు ఏంటి అని చెప్పేసి వాళ్ళకు ప్రభుత్వానికి ఒక ఐడియా అనేది వస్తుంది. సో దీనికి సంబంధించి సర్వే అనేది ప్రభుత్వం అయితే చేపట్టారు. ఇక నుండి మనకేంటంటే ముందు ఆటోమేటిక్ ఎవరైతే రేషన్ కార్డు ఉన్నారో వాళ్ళందరికీ కులగణన చేసేవారు. ఇక నుండి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లేని కుటుంబాలు కూడా అయితే కులగణన చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు కొత్తగా ఆప్షన్ అయితే ఇచ్చారండి. తప్పనిసరిగా ఎవరైనా రేషన్ కార్డులు లేని వాళ్ళు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు కూడా కులగణన సర్వే అనేది చేసుకోవచ్చండి మీ యొక్క వాలంటీర్ను బేస్ చేసుకుని. సో వీడియో నచ్చింటే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.